శ్రీ మహాగణపతే నమ. గురుభ్యో నమ. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. Happy new year, నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరానికి అడుగిడి కదా, అడుగిడింది కదా, వచ్చేసింది కొత్త సంవత్సరం. 2025 వెళ్ళిపోయింది, 2026 వచ్చేసింది. చక్కగా ఆహ్వానించారా? సంతోషంగా ఎలా చేసుకున్నారు? ఎలా జరుపుకున్నారు చెప్పండి? బ్రహ్మాండంగా జరుపుకున్నారు కదా, సంతోషం. అవునండి, అలాగే జరుపుకోవాలి. ఇంట్లో అందరం ఉన్నాం కదా, చక్కగా. ఎవరికో కొంతమందికి ఆఫీసులు ఉండి ఉండొచ్చు, కానీ మనం ఇంట్లో అందరం ఉన్నాము. చక్కగా తలంటుకొని కొత్త బట్టలు వేసుకొని, కొనక్కర్లేదు, ఉన్న వాటిల్లో పిండి వంటలు చేసుకుని గుడికి వెళ్ళి స్వామి ఆశీర్వాదం పొంది చక్కగా జరుపుకోవాలి. చాలా సంతోషం. కాదండి, మనది ఉగాది కదా, కొత్త సంవత్సరము, అందులో ఇది ధనుర్మాసము, పుష్యమాసము, ముహూర్తాలు కూడా ఉండవు. ఇప్పుడేంటండి పండగలాగా చేసుకోమంటున్నారు అని అడుగుతున్నారా? ఒక్కటి చెప్తానండి, మన భారతదేశము చాలా గొప్ప దేశం, ప్రపంచంలో అన్నిటికంటే. భిన్నత్వంలో ఏకత్వం. అనేక మతాల వాళ్ళు ఉంటారు, అనేక జాతుల వాళ్ళు ఉంటారు, అనేక కులాల వాళ్ళు ఉంటారు, అనేక భాషల వాళ్ళు ఉంటారు. అందరము ఒకటై భారతీయులలాగా వెలుగొందుతాము కదా, కలిసిమెలిసి ఉంటాము. వసుదైక కుటుంబం మనది. ఇతరులని గౌరవించడంలో మనంతట వాళ్ళు ఎవరూ లేరు. ఇతరులని గౌరవిస్తాము, ఇతరులని మర్యాదగా హక్కున చేర్చుకుంటాము కదా. మరి అటువంటప్పుడు మనకి నిత్యం వాడుకలో ఉండేది ఏంటండి? క్యాలెండరే కదా. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అంటూ 1 2 3 4 అంటూ వాటినే కదా ఉపయోగిస్తాము కదా. ఇంకొకటి, మనలో ఎంతమందికి తిథి వారాలు తెలుసు? ఎంతమందికి నెలల పేర్లు, తెలుగు నెలల పేర్లు తెలుసు? ఎంతమందికి సంవత్సరం 60 సంవత్సరాలు ఉంది, 60 సంవత్సరాలకు ఒక్కొక్క పేరు, సంవత్సరం పేరు కూడా ఉంది. ఎంతమందికి తెలుసు? కొంతమందికి తెలుసు, మామూలు ప్రజలకి తెలియదు కదా. నిత్యంలో స్కూళ్ళలోనూ ఆఫీసుల్లోనూ ఎక్కడైనా ఈ క్యాలెండర్నే కదా మనం వాడుకునేది. మన మ్యారేజ్ డేలు, పుట్టినరోజులు, ఎక్కడో కొంతమంది తిథుల ప్రకారం చేస్తారు. మ్యాక్సిమం ప్రజలందరూ ఎక్కువ శాతం మంది డేట్ ప్రకారమే మనం వ్యవహరిస్తాం. అటువంటప్పుడు దాన్ని గౌరవించడంలో తప్పే ఉంది. కానీ ఒక్క వీక్నెస్ కూడా మనలో ఉంది. మనం ఏదైనా తెస్తే వాళ్ళలోకి వెళ్ళిపోతాం. పాశ్చాత్యులది గౌరవిస్తున్నాము కదండి, వాళ్ళలాగా అయిపోతాం మనం. వెస్ట్రన్ కంట్రీ అవన్నీ తీసుకొచ్చి మనం వాళ్ళైపోతాం. అలా కాకూడదు. వాటిని వాడుకుంటున్నాం కాబట్టి మనకి వాటిని గౌరవించాలి. జనవరి నెల, జనవరి 1 ఉగాది ఉగాది మన సాంప్రదాయాలు, మనం వ్యవహారాలు భారతీయతో మర్చిపోమ్మని కాదు. అందుకని ఈ సంవత్సరం క్యాలెండర్ మారుతుంది. 25 పోయి 26 వస్తూ ఉంది. మనం చేంజ్ అయింది కదా. అటువంటప్పుడు ఆ రోజుని కాస్త రోజు చేసుకుంటాం. ఏదో ఒకటి, ఒక పాయసమో ఏదో ఒకటి చేసుకొని పిల్లలందరికీ సరదాగా వాళ్ళు కేక్ కడితే కేక్ కట్ చేసుకోవడము, గుడికి వెళ్ళడము, మన గుళ్ళకే వెళ్ళి స్వామికి ఈ సంవత్సరం కూడా పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా బాగుండాలి, ఇంకా వృద్ధిలోకి రావాలని ఆయన్ని నమస్కరించి ఒక అర్చన చేసుకురావడం తప్పే ఉందండి. దాంట్లో తప్పే లేదు. ప్రతిరోజు పండగ రోజులాగా ఉండాలి. స్వామివారికి నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు. అలాగే మనం కూడా నిత్య నూతనంగా చక్కగా సంతోషంగా పండగలాగా మన జీవితాలు ఉండాలి. మనలో ఉన్న శక్తిని ఎప్పుడు మేల్కొలుపుతూ ఉండాలి. ఎనర్జీని బాగా ఉపయోగించాలి. ఎంత ఉపయోగిస్తే అంత పైకి వస్తుంది అది. మనలో ఉన్న శక్తి, శక్తి వితిన్, శక్తి వితిన్ అంటూ ఉంటాను. ఆ శక్తిని మేలు కొలపండి. చక్కగా ప్రతి ఒక్కరిని గౌరవిద్దాము. మనం పండగల్లాగే దీన్ని కూడా చక్కగా జరుపుకుందాము. కానీ ఒక పని చేయకూడదు. ఏంటంటారా? క్లబ్బులు, పబ్బులు, రాత్రులు 12 దాకా మేలుకోవడాలు, తాగి తందనాలు ఆడుకుంటూ డీజేలు బీజేలు చేసుకుంటూ ఇష్టానుసారం వ్యవహరించకూడదు. అది తప్పు. అది మన భారతీయత్వం కాదు. అది మనం కాదు. అది మనమేంటి, మనది మన మూలాలు, మనం బేసిక్స్ మర్చిపోకుండా ఇతరుల్ని గౌరవిస్తూ చక్కగా ఇంట్లో క్యాలెండర్ ఇయర్ మారుతుంది కదా, రోజు దాన్నే ఉపయోగిస్తున్నాం కదా, దాని ప్రకారం మనం ఈరోజు సరదాగా ఉండడంలో తప్పేమీ లేదు. నన్ను అడిగితే నేను అదే చెప్తాను.
వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకోవాలి, ఎవరినైనా పక్కన తెచ్చి, అంతేగాని వాళ్ళలో వెళ్ళిపోకూడదు, అలా మారిపోకూడదు మనం కదా, అది తప్పు. అన్ని పండగల్లాగే ఈ పండగను కూడా పండగలాగా జరుపుకోవచ్చు. కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించి సంతోషంగా ప్రతి ఒక్కరికి అతి ముఖ్యమైనది ఏం తెలుసా, మనకి ఎవరైతే పోయిన సంవత్సరము భేదభావం ఏర్పడి మనస్పర్ధాలు ఏర్పడిందో వాళ్ళందరితో ఈరోజు ఫోన్లు చేసి తప్పకుండా మెసేజ్ల ద్వారా వాళ్ళతో మాట్లాడండి, బంధుత్వం ఏర్పరచుకోండి, విరోధాలు వద్దు, భేదభావం వద్దు. హ్యాపీ న్యూ ఇయర్ అని ఒక్కసారి విషెస్ చెప్పండి. కలిసిమెలిసి ఉందాము, వసుదైక కుటుంబంలాగా, భిన్నత్వంలో ఏకత్వంలాగా, అందరము భారతీయులము, అందరము ఒక్కటే, మనమందరము ఆ స్వామి యొక్క పిల్లలమే అనుకుంటూ ఆ స్వామిని వేడుకుంటూ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్. ఇలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, చెయ్యండి, బెల్ సింబల్ని నొక్కండి, మీ విలువైన అభిప్రాయాలు తెలపండి. ఉంటాను. ఈ మీనా, మీ మీనా. నమస్తే.